Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మనకు పిఎం విశ్వకర్మ యోజన పథకం అయితే ఉంది కదా అండి. సో ఈ స్కీమ్లో మనకి ఏంటంటే అప్ టు 3 lakhs వరకు లోన్ అయితే పొందొచ్చండి. సో ఈ ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పటికే చాలామంది అయితే అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ అలాగే కొంతమంది అప్లై చేసుకొని కూడా చాలామందికి అయితే ఎలాంటి ట్రైనింగ్ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే ఉచిత కుట్టు మిషన్ కోసం చాలామంది అప్లై చేసుకున్నారు కదా. సో వాళ్ళకు కూడా రాకపోవడం అయితే జరిగిందండి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇవాళ నేను ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చాను. సో బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ పిఎం విశ్వకర్మ యోజన పథకంలో ఏంటంటే మనకు 3 లక్షల వరకు అయితే లోన్ ప్రొవైడ్ చేస్తారండి. అంతేకాకుండా మనకు అప్లై చేసిన తర్వాత ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో ఈ ట్రైనింగ్లో ఏంటంటే పర్ డే మనకి 500 రూపీస్ స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వన్స్ మనకు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత 15,000 రూపీస్ది టూల్ కిట్ కూడా వాళ్ళు ఉచితంగా అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇంతకీ మనకు ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది ఫస్ట్ అయితే చూసేద్దాము. సో ముందుగా దీనికి మనకి వైట్ రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అండ్ అలాగే మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. సో ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. ఎందుకంటే ఈ స్కీమ్ వచ్చేసి మనకు బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ వర్తిస్తుంది కాబట్టి సో ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి and passport size photos plus bank account details అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో ఏదైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు ఇస్తున్నారో అది వచ్చేసి మరో అప్ టు డేట్ ఆధార్ కార్డ్తో లింక్ అయి ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుందండి. సో ఇది వచ్చేసి మన నియర్ బై ఆన్లైన్ సెంటర్స్ ఎక్కడైనా మీ సేవా సెంటర్లో ఎక్కడైనా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో మన స్టేట్ వైజ్ అయితే మనం సెలెక్ట్ చేసుకొని ప్రతి ఒక్క డాక్యుమెంట్ అప్లోడ్ చేసి అయితే మనము అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ స్కీమ్లో ఏంటంటే ప్రతి ఒక్క వర్గానికి చెందిన అనాగరైజ్డ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ వాళ్ళ పనిని బట్టి మనకు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత పనిముట్లు అయితే ఇప్పించడం జరుగుతుంది. ఇన్ కేస్ మహిళలు అయితే ఉచితంగా కుట్టు మిషన్ కోసం అప్లై చేయాలి అనుకుంటే సో వాళ్ళకి కూడా ఉచితంగా మనకు 15,000 రూపీస్ వాల్యూ కల మనకు మిషన్ అయితే వాళ్ళు ఇప్పించడం అయితే జరుగుతుందండి. సో ఇది ఒకంత మహిళలకి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మహిళలే కాకుండా మనకు చాలామంది చెప్పులు కుట్టేవాళ్ళు కానివ్వండి, డప్పు కొట్టేవాళ్ళు, ఇలా చాలా అనాగరైజ్డ్ వర్కర్స్ ఉంటారు కదండి. చేనేత కార్మికులు, కళ్ళుగీత కార్మికులు, లేకపోతే మనకు ఎవరైతే మేస్త్రి పని చేస్తారో వాళ్ళందరికీ కూడా మనకు ఈ స్కీమ్లో అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో కంప్లీట్గా ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఉచితంగా టూల్ కిట్ ఇచ్చిన తర్వాత 3 లక్షల వరకు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో ఈ లోన్తో ఏంటంటే మనం బిజినెస్ పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ ఏదైతే లోన్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారో సో ఒకటేసారి కాకుండా 2 విడతల వారీగా అయితే ప్రొవైడ్ చేస్తారు. సో దీనికి మనం మళ్ళీ అనేది ఈఎంఐతో పాటు మనం ఈ లోన్ అయితే చెల్లించాల్సి వస్తుంది. So this is the information అండి. Bye, thank you for watching. కొంతమంది అప్లై చేసుకొని కూడా రాని వాళ్ళు అయితే ఉన్నారు కదండి. సో ఒకసారి అయితే మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో మీకు డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. So this is the information. Thank you for watching అండి.
సో ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో సో ప్రతి ఒక్కరైతే వెళ్ళేసి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే డాక్యుమెంట్స్ కూడా చాలా తక్కువ డాక్యుమెంట్సే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇన్ కేస్ కానీ అప్లై చేసిన వాళ్ళు కూడా రాకపోయినా ఒకసారి అయితే వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. బట్ చాలామంది ఇప్పటికే ఈ స్కీమ్ ద్వారా మనకు ఉచిత కుట్టు మిషన్ అయితే పొందుతున్నారు. చాలామందికి సర్టిఫికేట్స్ కూడా వస్తున్నాయండి. ప్రతి ఒక్కరు ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారు. సో ఇంకా కొత్తగా అప్లై చేయాలి అనుకునే వాళ్ళైతే డెఫినెట్గా వెళ్ళి అప్లై చేయండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? Thank you అండి. Please do like and subscribe.